సినిమాలో ఉంటుంది, మహేష్ బాబు సినిమాలో, ఎప్పుడు వచ్చావన్నది కాదన్నా బుల్లెట్ దిగిందా లేదని. అదే సేమ్ రిపీట్ చేస్తున్నాను, ఎప్పుడు వచ్చావన్నది కాదు, సబ్జెక్ట్లో అవగాహన ఉందా లేదా అని. అసలు అవగాహన అతను జిల్లా అధ్యక్షుడు ఎందుకు ఇచ్చారో కూడా నాకు అర్థం కావట్లా. ఒక జోకర్లా మాట్లాడుతున్నాడు ఆయన. ముందు వచ్చేమో జీవో రిలీజ్ అయిపోయింది నైట్ నైటు, చాలా అన్యాయం అయిపోతుంది శెట్టిబల్జీలకి, మరి మీరు మంత్రి గారు ఏం మాట్లాడట్లేదు అని అంటాడు ఆయన. అలాగే ఏది ఆయనకి ఫోటోలు వేయట్లేదు అంటారు. ఆయనకి బాధ ఏంటండి, ఫోటోలు ఒక చోట పడవచ్చు, ఒక చోట పడకపోవచ్చు, ఒకళ్ళు ఒకళ్ళ మీద అభిమానం వచ్చి రకరకాల. ఎన్డీఏ కూటమి అనేది కలిసి ఉంటున్నాం, అందులో సందేహం లేదు. అలాగే ఫోటోలు పిచ్చి ఎవరికి ఉంది? జగన్మోహన్ రెడ్డికి ఉంది. పిల్లలు పిల్లల స్కూల్ బ్యాగ్ మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో, రేషన్ కార్డు మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో, పాస్బుక్ మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో. మన పాస్బుక్లు మన సొంత సైటు, అతను సొంత జోబులోంచి డబ్బులు తీసి వచ్చినట్టు అతను దిక్కుమాలిన ఫోటో మాకెందుకు, రాష్ట్ర ప్రజలకు ఎందుకు? అవి టాయిలెట్స్ మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో, సర్వే రాళ్ళ మీద జగన్మోహన్ రెడ్డి ఫోటో. ఆ ఫోటోలు పిచ్చి అట్టుకుంది కాబట్టి జ జగ్గిరెడ్డి గారికి, ఆ జ ఆయన జగన్మోహన్ రెడ్డికి పదకొండు సీట్లకు పరిమితం అయ్యారు. అయితే ఆయనకు అవగాహన లేదని నేను క్లియర్గా ఎలా చెప్తున్నాను, ముందే చెప్పాను మీ అందరి సాక్షిగా, ఆయనకు అవగాహన లేని మాటలు మాట్లాడుతున్నాడు. మళ్ళీ ప్రెస్ ముందుకు వచ్చి ఏం చెప్పాడండి అతను, శెట్టిబల్జీలను ఓసీల్లో కలిపేస్తున్నారని చెప్తున్నాడు. అతనికి అవగాహన లేదు, అవగాహన తెచ్చుకోండి. అతనికి ఒక హైదరాబాద్లో ఎక్కువ ఉంటున్నాడు, వాళ్ళ మా నాయకుడు బెంగళూరులో ఎక్కువ ఉంటా ఉన్నాడు, ఈయన వెళ్ళి హైదరాబాద్లో ఉన్నట్టున్నాడు. హైదరాబాద్లో శెట్టిబల్జీల్ని ఓసీల్లో కలిపారు, అది వాస్తవం. అయితే దాన్ని పురస్కరించుకుని అక్కడ అక్కడ విషయాలు ఇక్కడ ప్రస్తావిస్తూ ఉన్నాడు ఆయన. కాబట్టి ఆయనకు ఒకటే చెప్తా ఉన్నాను, ఆయన ఏదో చెప్తున్నాడు, ఏదో నేను మూడు సార్లు ఎమ్మెల్యే, మా డాడీ రెండు సార్లు ఎమ్మెల్యే, మా తాత ఒకసారి ఎమ్మెల్యే, ఇవన్నీ సబ్జెక్ట్ కాదండి. ఎంత ఎన్నిసార్లు చేసామనేది కాదు, మనకి ఆ ఒక సబ్జెక్ట్లో అవగాహన ఉండి మాట్లాడాలి ప్రెస్ ముందుకు వచ్చేటప్పటికి. నేను ముఖ్యంగా చెప్పదలిచింది ఏంటంటే, ఈ అవగాహన లేని వ్యక్తులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కొద్ది అవగాహన తెచ్చుకోవాలి. వాళ్ళు కులాల మధ్య కుంపటి పెట్టే నాయకులు. ఎందుకంటే ఈ శెట్టిబల్జీ కులం గురించి మాట్లాడాడు కాబట్టి ఇప్పుడు మాట్లాడుతున్నా.
నా పేరు పితాని బాలకృష్ణ. నేను రాష్ట్ర వైఎస్ఆర్ పార్టీ ప్రధాన కార్యదర్శినండి. మరి ఈ రాష్ట్ర మంత్రి ఎవరైతే ఉన్నారో మరి వాసంశెట్టి సుభాష్ గారు మరి మా అధ్యక్షులు మరి జగన్మోహన్ రెడ్డి గారి కోసం, మరి మా కోనసీమ అంబేద్కర్ కోనసీమ జిల్లా అధ్యక్షులు వైఎస్ఆర్ పార్టీ అధ్యక్షులు మరి చిర్ల జగ్గిరెడ్డి గారి కోసం మరి ఆయన మాట్లాడిన భాష ఏదైతే ఉందో మరి చాలా మరి సంస్కారహీనంగా మాట్లాడిన సందర్భం అది. ఎందుకంటే ఇప్పుడు ఈ పెద్ద మనిషి అంటాడు, మరి రెండు వేల ఇరవై రెండులోను ఇరవై మూడులోను జీవో ఇచ్చారు గౌడ క్యాస్ట్ అని అంటారు. మరి ఆ రోజు వైఎస్ఆర్ పార్టీ హయాంలో జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడన్నా దీనికి సంబంధించి ఈ సర్టిఫికెట్లు దానికి సంబంధించి శెట్టిబలిజ కమ్యూనిటీ గురించి కానీ ఎక్కడన్నా ఏదన్నా సందర్భంలో ఎక్కడన్నా పెండింగ్ వచ్చిందా? ఈవేళ మీ ప్రభుత్వం వచ్చాక, ఉమ్మడి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈవేళ దీని మీద మరి రకరకాల వ్యవహారాలు చేయాలని చెప్పే ప్రయత్నం చేశారు. ఎప్పుడైతే శెట్టిబలిజ కమ్యూనిటీ నుంచి వ్యతిరేకత వచ్చిందో తక్షణమే దాన్ని ఇది వైఎస్ఆర్ పార్టీ మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద మరి రుద్దాలనే ప్రయత్నం. అప్పుడు ఏ సమస్య లేదు. ఏ సర్టిఫికేట్, ఒక సర్టిఫికేట్ కోసం ఎక్కడ ఎవరికి వెళ్ళినా కూడా ఏ రకంగా కూడా సర్టిఫికేట్ల సమస్య అనేది ఎక్కడా లేదు. కానీ మీ ప్రభుత్వం వచ్చాక ఈ సమస్య వచ్చింది. నువ్వు ముఖ్యంగా నువ్వు ముందు సిగ్గు తెచ్చుకోవాల్సిన అవసరం నీకు ఉంది. ఎందుకంటే ఒక కమ్యూనిటీలో నువ్వు మరి ఎలా కమ్యూనిటీ పరంగా నువ్వు ఒక మంత్రి పదవిని అలంకరించి ఉన్నావు. దీని మీద ఎప్పుడన్నా నువ్వు మీ ముఖ్యమంత్రితో మాట్లాడి ఈ సమస్యను ఇప్పటి వరకు కూడా ఎంతవరకు పరిష్కారం చేసావా? ఇంతవరకు ఎందుకు చేయలేదు? ఇవాళ జగ్గిరెడ్డి గారి గురించి మాట్లాడుతూ ఉన్నావు. జగ్గిరెడ్డి గారి గురించి నీకేం తెలుసు? జగ్గిరెడ్డి గారు అంబేద్కర్ కోనసీమ జిల్లాకి వైఎస్ఆర్ పార్టీ ఇన్ఛార్జికి వచ్చాక మా పార్టీ ఎంతో బలోపేతం అయింది. ఆయన చాలా మంచి స్వభావం ఉన్న వ్యక్తి, మృదు స్వభావి, పార్టీకి ఎంతో కష్టపడి పనిచేస్తున్నాడు. ఆయన జోకర్ అంటున్నాడు. ఆయన కాదు జోకరు, నువ్వు జోకరు. జోకర్ ఎవరంటే నువ్వు జోకరు. ఇవాళ రాష్ట్రంలో ఉన్న వాళ్ళందరూ అనుకుంటున్నారు, ఏమనుకుంటున్నారు? వాసంశెట్టి సుభాష్ జోకరు అని చెప్పేసి అనుకుంటున్నారు. మంత్రులందరిలో కల్లా జోకర్ ఎవరంటే నువ్వే జోకర్వే. ఎందుకంటే ఇవాళ శెట్టిబలిజ కమ్యూనిటీని వాడుకున్నావంటే నీ అంత గొప్పగా ఎవడు వాడుకోలే. నీ గురించి ఎవరికేం తెలుసో నాకు తెలియదు, కానీ నీ గురించి నాకు చాలా ఎక్కువగా తెలుసు. ఎందుకంటే మన ఇద్దరం కలిసి ఉన్నాం కనుక. ఇవాళ నీకు మీ ప్రభుత్వం నుంచి నువ్వేదో మాట్లాడమంటే నీ మంత్రి పదవి కాపాడుకోవడం కోసం నువ్వు మాట్లాడుతున్నావు తప్ప ఇందులో ఏం లేదు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి విషయం వస్తే ఆ వేళ ఎమ్మెల్సీ ఇస్తానన్నాడని చెప్పేసి ఆగావు. ఆగిన తర్వాత మరి జగన్మోహన్ రెడ్డి గారికి పాలాభిషేకం చేశావు. తర్వాత ఎప్పుడైతే కోనసీమలో అన్ని వర్గాల నుంచి వ్యతిరేకత వచ్చిందో మరి నువ్వు తక్షణం ప్లేట్ ఫిరాయించేశావు. ఏ పార్టీ ఇస్తే ఆ పార్టీకి టికెట్కి వెళ్ళిపోదామని చెప్పి ట్రై చేసావు. నీకు ఒక విలువలతో కూడిన నాయకుడు కాదు. అందుకనే నువ్వు అందరిలో మంత్రివర్గంలో లీస్టులో ఉన్నవాడు ఎవడంటే మార్కుల్లో నువ్వే. నీ గొప్పతనాన్ని ఎవరికి చెప్పకు. ముఖ్యంగా నేను చెప్తా ఉన్నా, జగన్మోహన్ రెడ్డి గారిని మాట్లాడే హక్కు నీకు లేదు. ఎందుకంటే ఇవాళ శెట్టిబలిజ కులానికి ఏదైనా చేశారంటే ఆ రోజు రాజశేఖర రెడ్డి గారు కానీ, ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు కానీ, ఇలా అత్యధికంగా మరి శెట్టిబలిజ కులానికి సీట్లు ఇచ్చిన నాయకుడు నా నాయకుడు కానీ పార్టీ కానీ ఉందంటే ఆ రోజు కాంగ్రెస్ పార్టీ. ఈ రోజున అప్పుడు రాజశేఖర రెడ్డి గారు ఉండగా ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు చూశాడు. ఇలా ఆయన తనయుడు మరి జగన్మోహన్ రెడ్డి గారు నువ్వేం చేసావని నువ్వు ఆలోచించుకో, నువ్వు ఎలా సీట్ తెచ్చుకున్నావు నువ్వు ఆలోచించుకో.
ఏంటి ఇవన్నీ ఎగస్ట్రాలు మాట్లాడొద్దు. నీ నోరు సంభాళించుకుని మాట్లాడితే చాలా గౌరవంగా ఉంటుంది. జగన్మోహన్ రెడ్డి కాలి గోటుకు కూడా సరిపోవు నువ్వు, ఆయన ఊసెత్తడానికి కూడా సరిపోవు. ఇవాళ శెట్టిబలిజ కమ్యూనిటీకి ఏదైనా చేశారంటే జగన్మోహన్ రెడ్డి గారే చేశారు తప్ప చంద్రబాబు నాయుడు గారు ఏం చేయలే. ఇప్పుడు నువ్వేం చేయించేసావు? నువ్వు కులమంత్రిగా ఉండి నువ్వేం చేయించావు చెప్పు. ఈ సర్టిఫికేట్ సంబంధించింది ఏం చేసావు చెప్పు నువ్వు. ఆ రోజు రాని సమస్య ఈ రోజు నీకు వచ్చింది. మళ్ళీ ఇంకొకసారి మరి జగన్మోహన్ రెడ్డి గారి గురించి కానీ మా జగ్గిరెడ్డి గారి గురించి కానీ నువ్వు మాట్లాడమంటే కబడతారు.